మీరే ఆలోచించుకోండి.
లక్ష్మి, పొయ్యి మీద పాయసం పెట్టాను, చూడవా?
సరే అక్క. అయినా ఈరోజు పెళ్లి రోజు కదా, బావగారు ఉద్యోగానికి వెళ్ళకపోతే ఏంటి?
మరే మొగుడు పెళ్ళాలిద్దరూ కృష్ణలో మునిగి కొండకెళ్ళొచ్చే పని.
నీకు తెలుసుగా అత్తయ్యా, ఆయన సెలవులు పెట్టాడు కదా.
ఇడుగో మా అయ్య మాటల్లోనే వచ్చాడు.
వీడెందుకు వస్తాడు? పెళ్లి రోజు కూడా పనేంటని వాళ్లే పంపించుంటారు.
కొమరవోలు నుంచి మీ మామగారు కబురు పెట్టారా?
చూడు ఎవరొచ్చారో చూడు.
ఆడిప్పుడు రిజిస్టర్ అయ్యా, కుదురుద్దో లేదో అని చెప్పా.
చూడు చూడు.
బాబు పాలు తాగాడా?
వెళ్తారా?
నీకిష్టమని పాయసం కాస్తున్నా బావా.